ఫార్ములా వన్ రేసింగ్ సంబంధించి ఈ రోజు రెండోసారి మళ్ళీ ఏసీబీ కేటీఆర్ గారిని విచారణకు పిలవడం జరిగింది. దీనికి సంబంధించి మనతో మాట్లాడేందుకు వంటేరు ప్రతాప్ రెడ్డి గారు ఉన్నారు. సార్, ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలు, రెండోసారి మళ్ళీ కేటీఆర్ గారిని విచారణకు పిలవడం ఎలా చూస్తారు?
Telangana రాష్ట్రంలో రాజకీయ డ్రామాలు ప్రజలకు ఆసక్తికరంగా కనిపించే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు ఒక డ్రామాలకు తెరలేపుతున్నారు. ప్రజలు ఇవాళ Telangana రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా అట్టర్లీ ఫ్లాప్ అయిందని, ఫెయిల్ అయిందని ప్రతి పది మంది కూర్చున్న కాడ డిస్కషన్ నడుస్తుందంటే కాంగ్రెస్ ప్రభుత్వం మీద, రేవంత్ రెడ్డి గారి మీద. ఈ రెండు సంవత్సరాల కాలంలో రాష్ట్రంలో ఇండస్ట్రీలు కానీ, వ్యాపారవేత్తలు కానీ, రైతాంగం కానీ ప్రతి వ్యక్తి కూడా కాంగ్రెస్ ప్రభుత్వ ఫెయిల్యూర్ కోసం మాట్లాడుతున్నారు. మరి వీటిని డైవర్స్ డైవర్స్ పాలిటిక్స్ కావాలనుకుంటే, ప్రజల యొక్క మూడుని చేంజ్ చేయాలనుకుంటే ఒకసారి కేసీఆర్ గారిని, ఒకసారి హరీష్ రావు గారిని, ఇంకోసారి రేవంత్ రెడ్డి గారిని, ఇంకొకసారి కేటీఆర్ గారిని పిలిచి ఇది రా ప్రజల యొక్క మనోభావాల్ని దెబ్బతీసే విధంగా, ప్రజ ప్రజల యొక్క ఆలోచనని డైవర్ట్ చేసే విధంగా కనిపిస్తూ ఉంది. ఏదేమైనప్పుడు కూడా ఇలా Telangana రాష్ట్రంలో ప్రజలందరూ కూడా ఈ ముఖ్యమంత్రి గారు ఎప్పుడు దిగిపోతారా, ఈ Telangana రాష్ట్రంలో ఎప్పుడు ఎలక్షన్లు వస్తాయా, ఎప్పుడు మళ్ళీ కేసీఆర్ గారు అధికారంలోకి వస్తారా, రాష్ట్రం మళ్ళీ ఎప్పుడు పురోగ పురోభివృద్ధి చెందుతుందా అని చెప్పి ప్రజలు కోరుకుంటున్నారు. కేసీఆర్ గారు పది సంవత్సరాలు అధికారంలో ఉంటే ఒక శ్రీకృష్ణ దేవరాయల కాలంలో ఏ విధంగా అయితే రత్నాలు రాసులు పోసుకొని అమ్ముకున్నారో, మరి వడ్ల రాసులు కుప్పలు పోసుకొని అమ్ముకున్నటువంటి రైతాంగం మళ్ళీ మా కేసీఆర్ కావాలి, మళ్ళీ మాకు రైతు బంధు రావాలి, రైతు బీమా రావాలి, ఇరవై నాలుగు గంటలు కరెంటు కావాలి, కేసీఆర్ గారి అధికారంలో ఉండాలని చెప్పి కోరుకుంటున్నారు. రేవంత్ రెడ్డి గారికి అది జీర్ణించుకోలేకపోతున్నాడు. ఆయన ఉన్న వ్యతిరేకతను జీర్ణించుకోలేక ప్రెస్టేషన్లో కనీసం ఆయన నేనే ముఖ్యమంత్రి అన్న సంగతి కూడా మర్చిపోయి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అని చెప్పి మాట్లాడుతున్నారు. అదేవిధంగా ఆ స్టేజీల మీద ఉండే చాలామంది కూడా వక్తలు వేరే అంటే ముఖ్యమంత్రి ఎవరో తెలియనటువంటి పరిస్థితి కాంగ్రెస్ పార్టీ నాయకులు, అధికారులు ఉన్నారు. కాబట్టి ఇవాళ రాష్ట్ర ఇవాళ చూస్తూ ఉన్నారు. ఇలా కేటీఆర్ గారు స్పష్టంగా చెప్పారు, మీరు ఒకసారి పిలిచినా, రెండుసార్లు పిలిచినా, వంద సార్లు పిలిచినా చెప్పే సమాధానం ఒక్కటే, అది Telangana రాష్ట్ర ప్రజల కోసమే చేసినాం, Telangana రాష్ట్ర అభివృద్ధి కోసమే ఈ ఈ రేసింగ్ ఫార్ములాను Telangana రాష్ట్రంలో అమలు చేసినామని చెప్పి ఇచ్చిన డబ్బులు కూడా లండన్ ఇచ్చిన డబ్బులు కూడా డిపాజిట్ అయి ఉన్నాయి, గవర్నమెంట్ ఏం వాడుకోలేదు. అవి ఇచ్చింది ఇక్కడ ప్రైవేట్ వ్యక్తులు రావడం కానీ లేకపోతే అక్కడ అవినీతి జరగడం కానీ ఎలాంటి ఆస్కారం లేదు. కావాలని చెప్పి ఇలా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మరి ఇవాళ కేటీఆర్ని కానీ, హరీష్ రావు కానీ, కేసీఆర్ కానీ, Telangana బీఆర్ఎస్ పార్టీని కానీ బద్నాం చేసే పరిస్థితిలో ఉన్నారు. ఎన్ని బద్నాములు చేసినా, ఎప్పుడు ఎలక్షన్లు పెట్టుకున్నా వంద సీట్లు ఇలా బీఆర్ఎస్కి, టీఆర్ఎస్కి ఇవ్వడానికి, కేసీఆర్కి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీకి వచ్చే ఎలక్షన్లో సింగిల్ డిజిట్ సింగిల్ డిజిట్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇవాళ ఇవాళ క్యాబినెట్ మీటింగ్ పెట్టుకున్నారు. క్యాబి క్యాబినెట్ మీటింగ్లో రేపు స్థానిక సంస్థ ఎలక్షన్ల కోసం మాట్లాడుతున్నారు. అంటే వర్షాకాలంలో ఇయ్యనటువంటి రైతు బంధు, యాసంగి కాలంలో ఇయ్యనటువంటి రైతు బంధు మళ్ళీ ఎలక్షన్ల కోసం, లోకల్ బాడీ ఎలక్షన్ల కోసం మళ్ళీ రైతు భరోసా, రైతు బంధు ఇస్తామని చెప్పి మాట్లాడుతున్నారు. ఎలక్షన్ల కంటే ముందు జనరల్ ఎలక్షన్లో కూడా Revanth Reddy గారు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి, పదమూడు హామీలు ఇచ్చి, పదమూడు ఆరు గ్యారంటీలు ఇచ్చి, పదమూడు హామీలు ఇచ్చి ఇవన్నింటిని అమలు చేస్తామని చెప్పి అధికారంలోకి వచ్చిండ్రు. ఆ తర్వాత డిసెంబర్ తొమ్మిది అయింది, ఇప్పటి వరకు రుణమాఫీ కాలేదు. ఆ తర్వాత పార్లమెంట్ ఎలక్షన్లు వచ్చినాయి. పార్లమెంట్ ఎలక్షన్లలో పెద్ద ఎత్తున లక్ష్మీ నరసింహస్వామి మీద, మరి ఏడుపాయల దుర్గమ్మ మీద ఎక్కడ ఆదాయాలు ఉంటే అక్కడ ప్రమాణాలు చెప్పి మరి పార్లమెంట్ ఎలక్షన్లు చేపించుకున్నారు. ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్లు వచ్చినాయి. మళ్ళొక్కసారి Telangana ప్రజల్ని నమ్మించి వమ్మించడానికి ఇలా రైతు భరోసా పేరు మీద ప్రజలలోకి వస్తున్నారు. మరి ఇలా క్యాబినెట్ మీటింగ్ పెట్టుకున్నారు. మరి ఏది పెట్టుకున్నా కూడా ప్రజల్ని మిమ్మల్ని నమ్మరు. లోకల్ బాడీ ఎలక్షన్లో ముప్పై మూడుకు ముప్పై మూడు జిల్లా పరిషత్తులు గెలుచుకొని మరి ఈ కాంగ్రెస్ పార్టీ మీద, కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద వ్యతిరేకత కనిపి ఓటు రూపంలో కనిపిస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం.
సార్, ఒకటి ఇక్కడ నుంచి కేటీఆర్ గారు ఇందాక బయలుదేరేటప్పుడు అరెస్ట్ చేస్తారా చేసుకోండి, భయపడేది లేదన్నారు. బయట జంక్షన్లో కూడా భారీ స్థాయిలో పోలీసులు మోహరించున్నారు. సార్, కేటీఆర్ గారు అన్నట్లే అరెస్ట్ చేస్తే బీఆర్ఎస్ శ్రేణులకి మీరు ఇచ్చే సందేశం ఏంటి?
అరెస్ట్ చేసే దమ్మే లేదు ప్రభుత్వానికి, అరెస్ట్ చేసే దమ్ము లేదు. అరెస్ట్ చేస్తే లోకల్ బాడీ ఎలక్షన్లలో కాంగ్రెస్ పార్టీ నాయకుడు కనిపిస్తే ప్రజలు, మహిళలు, యువకులు, రైతులు చీపురు కట్టలతో సన్మానం చేయడానికి కాంగ్రెస్ పార్టీ అని నాయకుడిని అని చెప్పుకునే ధైర్యం కూడా ఒక వ్యక్తి కూడా ఉండదు. కాంగ్రెస్ పార్టీ అంటేనే తరిమి తరిమి గ్రామాల నుంచి కొడతారు. కాబట్టి కేటీఆర్ని అరెస్ట్ చేసే దమ్ము ధైర్యం ఈ ప్రభుత్వానికి లేదు.
ఎట్టి పరిస్థితుల్లో కేటీఆర్ గారిని అరెస్ట్ చేసే పరిస్థితి అయితే లేదు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన వాగ్దానాలను అమలు చేయకుండా ఇలా అక్రమ కేసులు పెడుతూ విచారణల పేరుతో నాయకులను ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేస్తుందని, దీన్ని స్థానిక సంస్థల్లో దీన్ని గట్టిగా తిప్పికొడతామని ఆయన చెప్తున్నారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మినిస్టర్ కేటీఆర్ గారిని రెండోసారి ఏసీబీ విచారణకు పిలిచిన నేపథ్యంలో ప్రస్తుతం మనం Telangana భవన్ దగ్గర ఉన్నాం. ఇక్కడ మాజీ ఎంపీ లింగయ్య యాదవ్ గారు మనతో ఉన్నారు. సార్, ప్రస్తుత పరిస్థితులు మీరు ఎలా చూస్తారు?
ఇది చాలా అమానుషమైనటువంటి చర్య. కావాలని రాజకీయంగా కేసీఆర్ తోటి, కేటీఆర్ తోటి బీఆర్ఎస్ పార్టీని ఎదుర్కోలేక రాబోయే రోజుల్లో వాళ్లకు పదవులు ఉండవనే భయంతో, అధికారం ఉండదనే భయంతో రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం ఈ పని చేస్తుంది. ఈ తర్వాత ఎన్నిసార్లు పిలిచినా కూడా విచారణకు వస్తానని చెప్తూనే ఉండు కేటీఆర్, వస్తూనే ఉండు. దానికి పోలీస్ హంగామా చేసి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలను అమానుషంగా లోపలికి రానియకుండా, రోడ్ల మీద ఉండేయకుండా, బయట ఉన్న వాళ్ళు కూడా తీసుకొచ్చి లోపటేసేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ మంచి పద్ధతి కాదు. ఈ కార్ కేసు విషయంలో అందరికీ తెలిసినదే అది. అకౌంట్ టు అకౌంట్ అమౌంట్ పోయింది. ఆనాటి రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం అది. కేంద్రం అనుమతితోటే చేసిండ్రు. అన్ని సబాబుగా చేసినా కూడా కావాలని ఏదో ఒకటి ఇరికియాల కేసీఆర్ అనే ఆలోచనతో ఉన్నది.
సార్, ప్రస్తుతం స్థానిక సంస్థలకు సంబంధించి వాళ్ళు రేపట్లో ప్రకటన చేయబోతున్నారు. ఈ క్రమంలోనే నిన్న కేసీఆర్ గారిని కాళేశ్వరం విషయంలో కానీ ఇప్పుడు ఈ విషయంలో కానీ ఎలా చూస్తారు?
ఇవన్నీ కూడా కాళేశ్వరం కాదు, ఏది కదిలిచ్చినా కేసీఆర్ తోటి తట్టుకోలేమనే భయంతో ఇవన్నీ చేస్తున్నారు. అన్ని వాస్తవాలు రేపు ముందు ముందు బయటపడతాయి. దాంతో ఏమో ఇబ్బంది లేదు. రాబోయే రోజుల్లో టీఆర్ఎస్ పార్టీకి తిరుగుండదు.
సార్, ప్రస్తుత పరిణామాలను ఎలా చూస్తున్నారు?
ప్రస్తుత పరిణామాలు ఉద్దేశపూర్వకంగానే ఈ ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీని మరి అణిచిపెట్టాలి, అనగదొక్కాలి, ఏదో కారణం చూయించి ప్రజల్లో బదనాం చేయాలనేటువంటి ఉద్దేశంతో అనేక కేసులు బనాయించి ఈరోజు కేటీఆర్ గారిని కూడా మరి అరెస్ట్ చేసేటువంటి ప్రయత్నం కూడా జరుగుతున్న జరుగుతున్నదని బయట వార్తలు వస్తున్నాయి, లీకులు ఇస్తూ ఉన్నారు. ఇది మంచిది కాదు. ఫార్ములా ఈ కార్ రేస్ ఏదైతే ఉన్నదో పట్టణం యొక్క, Telangana రాష్ట్రం యొక్క ఖ్యాతిని పెంచడం కోసం, అదేవిధంగా ఎలక్ట్రిసిటీ రంగంలో అనేక అద్భుతాలు సాధించడం కోసం ఆనాడు ఏర్పాటు చేసినటువంటిది. అందులో ఏదో జరిగిందని, ఏం జరగకుండా ఏదో జరిగిందనేటువంటి మరి దుష్ప్రచారాన్ని కొనసాగిస్తూనే ఇలా మరి ఏసీబీ కూడా పిలవడం జరిగింది. గతంలో కూడా పిలవడం జరిగింది. అప్పుడే క్లారిటీ అన్నీ కూడా ఇవ్వడం జరిగింది. అంటే కావాలని ఈ ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా వాళ్ళు ఇచ్చినటువంటి హామీలను అమలు చేయకుండా ప్రజల్లో అబాస్పాలు అవుతున్నటువంటి సందర్భంలో మరి ప్రతిపక్ష పార్టీగా కేసీఆర్ గారు కావచ్చు, కేటీఆర్ గారు కావచ్చు, హరీష్ రావు గారు కావచ్చు, ప్రశ్నిస్తున్నటువంటి సమయంలో వాళ్ళను గొంతునొచ్చేటువంటి ప్రయత్నం మాత్రం చేస్తున్నారు. ఇది ప్రజాస్వామ్యంలో కరెక్ట్ కాదు. గతంలో ఎప్పుడు ఇటువంటి సంస్కృతి లేదు. కేసులు బనాయించడం, జైల్లో పెట్టాలనే ప్రయత్నం చేయడం, చేసినటువంటి పనులను తప్పు తప్పు పట్టడం. కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేస్తే దాన్ని తప్పు పట్టేటువంటి ప్రయత్నం చేయడం, అందులో ఏదో అవినీతి జరిగిందనే ప్రయత్నం చేయడం, అక్కడ ఏదో చిన్న పిల్లరు మరి క్రాక్ వస్తే దాన్ని రిపేర్ చేయకుండా పద్దెనిమిది నెలల నుంచి కాలయాపన చేసి రైతులను నీళ్ళు ఇవ్వకుండా పంటలు ఎండబెట్టేటువంటి ప్రయత్నం. మొత్తంగా చూసినప్పుడు ఈ ప్రభుత్వమే మరి ప్రజా వ్యతిరేక విధానాలకు పాల్పడుతున్నది. బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం పైన కత్తి కట్టి ఇది చేస్తున్నది. ఇది మంచిది కాదు. ప్రజాస్వామ్యంలో ప్రజలు అన్నీ గమనిస్తూనే ఉంటారు. ఒకవేళ జరగకూడదు ఏమైనా జరగ జరిగితే మాత్రం తగిన మూల్యం చెల్లించక తప్పదు.
సార్, ప్రజెంట్ బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు మొత్తం కంగారు పడుతున్నారు. శ్రేణులకు మీరు ఇచ్చే సందేశం ఏంటి?
ఖచ్చితంగా శ్రేణులకు మేము ఇచ్చే సందేశం ఒకటే, ఎక్కడ కూడా చరిత్రలో ఇటువంటి చర్యలు చేపట్టిన ఏ ప్రభుత్వం కూడా మన మనద అంటే నిలదొక్కుకోలే, ప్రజల ముందు నిలబడలేకపోయింది. ఈ ప్రభుత్వం కూడా కక్షపూరితంగా ఏ చర్యలు తీసుకున్నా ప్రజలు నిశ్చితంగా గమనిస్తున్నారు. దీనికి తగిన మూల్యం తప్పక చెల్లించక తప్పదు. మా నాయకులందరూ, కార్యకర్తలందరూ కూడా ధైర్యంగా ఎటువంటి పరిస్థితి వచ్చినా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నారు.
ఈ ఫార్ములా రేసుకు సంబంధించి మరోసారి కేటీఆర్ గారిని ఏసీబీ విచారణకు పిలవడం జరిగింది. దీనికి సంబంధించి మహబూబాబాద్ ఎమ్మెల్యే శంకర్ నాయక్ గారు మనతో ఉన్నారు. సార్, సార్ ఈరోజు జరుగుతున్న పరిణామాలు ఎలా చూస్తారు?
నాన్న కావాలని చెప్పేసి రేవంత్ రెడ్డి బురద జల్లే ప్రయత్నం చేస్తున్నాడు. గతంలోనే ఒక క్లారిటీ ఇచ్చారు మా కేటీఆర్ గారు, ఎన్నిసార్లు పిలిచినా వస్తాము, ప్రజల కోసం జైలు కన్నా వెళ్తాము, కానీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని వదిలిపెట్టే సమస్య లేదని చెప్పేసి. ప్రజలకు ఏదైతే ఆరు గ్యారంటీలు ఇచ్చారో, ఏదైతే చార్ సో బీస్ హామీలు ఇచ్చారో అది వదిలిపెట్టేసి కావాలని చెప్పేసి కేసీఆర్ గారి మీద, హరీష్ రావు గారి మీద, కేటీఆర్ గారి మీద పొద్దున్న లేస్తే పొద్దున్న లేస్తే ఏదో ఒకటి చేయాలి, ఏమి పీకలేరు మీరు, అది గ్యారంటీ. ఇవాళ ఒక క్లారిటీ ఇచ్చారు, మేము ఇచ్చింది ప్రభుత్వానికి ఎక్కడ పోయినాయి, ఏమైంది అనేది నీట్ క్లారిటీ ఇచ్చారు కేటీఆర్ గారు. అయినా కూడా పదే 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 అధికారులు పిలుస్తున్నారు, ఏసీబీ గారు పిలుస్తున్నారు. మేము ఎన్నిసార్లు పిలిచినా గౌరవం ఉంది, మాకు మర్యాద ఉంది, అధికారుల మీద, చట్టం మీద, లా అండ్ ఆర్డర్ మీద అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఎన్నిసార్లైనా వెళ్తారు. కానీ అన్యాయంగా అరెస్ట్ చేస్తే మాత్రం అన్యాయంగా అరెస్ట్ చేస్తే మాత్రం చాలా గందరగోళం సృష్టిస్తాం. ఏ ఊర్లో, ఏ తండాలో, ఏ గ్రామాల్లో ఎక్కడ కూడా కాంగ్రెస్ వాళ్ళు తిరగకుండా చేస్తామని చెప్పేసి మేము హెచ్చరిస్తున్నాం. ఇప్పటికైనా సిగ్గు శరం ఉంటే కాంగ్రెస్ పార్టీకి దయచేసి ప్రజల సమస్యలపైన పోరాడండి.
వారు మా రాష్ట్ర బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్.
కానీ అనవసరంగా అనవసరంగా కేసీఆర్ గారిని ఏదో చేస్తాము, కేటీఆర్ గారిని ఏదో చేస్తాము, ఏదో అబద్ధపు ఆలోచనలు చేస్తామని చెబుతా అది మంచి పద్ధతి కాదు.
వారి మా నాయకుడిని అనవసరంగా అబద్ధపు ఆలోచనలతోటి, అసత్య ఆరోపణలతోటి అరెస్ట్ చేస్తారు.
ఇప్పటికైనా మానుకొని జాగ్రత్తగా ఉండేసి ప్రజా సమస్యపై ప్రజాక్షేత్రంలో కొట్లాడాలి.
అదేవిధంగా విచారణకు పిలుస్తూ అన్నప్పుడు మా పార్టీలో ఆందోళన కంపల్సరీ ఉంటుంది.
ఇప్పుడు వాళ్ళకి దమ్ము ధైర్యం ఉంటే స్థానిక ఎలక్షన్స్ ఉన్నాయి కదా, ప్రజాక్షేత్రంలో కొట్లాడమనండి, చూద్దాం వాళ్ళు ఎంత గెలుస్తారో మేము ఎంత గెలుస్తారో చూద్దాం.
ఎందుకుంటుందంటే నిజాయితీగా పనిచేసే ఒక నాయకుడిని అక్రమంగా కేసులు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు అన్నప్పుడు మేము కార్యముఖులమై ముందుకు రాకుంటే అది ఎట్లా రాజకీయ పార్టీ అవుతుందని కూడా
కానీ అన్యాయంగా కేటీఆర్ గారికి అలా అరెస్ట్ చేస్తే మాత్రం చాలా గందరగోళంగా ఉంటుంది.
సార్, ఇప్పుడే మంత్రి పొంగులేటి గారు రియాక్ట్ అయ్యారు.
మేము అందుకోసమనే మాకు ఒకటే ఉన్నది సింపుల్గా, మీ పన్నెండు శాతం కమిషన్, మీ నాలుగు వందల ఇరవై
ఆయన ఏమంటున్నారంటే క్యాబినెట్ అప్రూవల్ లేకుండా, మున్సిపల్ డిపార్ట్మెంట్ అప్రూవల్ లేకుండా మీరు డబ్బులు ఎలా ఇచ్చారు, ఇవన్నీ డైవర్షన్ పాలిటిక్స్ బీఆర్ఎస్ చేస్తుంది అంటున్నారు.
అది క్లారిటీ ఇచ్చారండి కేటీఆర్ గారు, పదిసార్లు క్లారిటీ ఇచ్చారు.
హామీలు, ఆరు గ్యారంటీలు మీరు దక్కించుకోవడానికి, అదేవిధంగా స్థానిక సంస్థల యొక్క ఎన్నికలు గెలవడానికి మా నాయకులను అరెస్ట్ చేసి కాదు, అది బూమరంగ్ అయి మీరు చిత్తశుద్ధిగా ఓడిపోతారు.
మేము ఎంత ఇచ్చాము అనేది చూసుకోండి, మేము ఇచ్చామా లేదా అనేది క్లారిఫై చేసుకోండి. దాంట్లో క్యాబినెట్లో కావచ్చు, తెలిసి తెలియక చిన్న పొరపాటు కావచ్చు, కానీ పోయినా మనం ఇచ్చిన అమౌంట్ ఎక్కడ ఇచ్చాము, ఎందుకు ఇచ్చాము అనేది క్లారిటీ ఉంది కదా.
ఖచ్చితంగా రాష్ట్రంలో ప్రతి సామాన్యునికి తెలుస్తుంది మీ పన్నెండు శాతం కమిషన్, మీరు ఇందిరమ్మ ఇల్లు ఇవ్వలేరు, యువతకు లోన్లు ఇవ్వలేరు, అదేవిధంగా నాలుగు వందల హామీలు ఇవ్వలేరు.
అది తెలుసుకోకుండా ఇష్టం వచ్చినట్టు ఏదో చేస్తాము, కోడిగుడ్డు మీద ఈకలు పీకుతాము, ఏం పీకుతారు మీరు? ఏం పీకలేరు. ఇప్పటికైనా మానుకొని ప్రజల గురించి ఆలోచించాలని చెప్పేసి మేము కాంగ్రెస్ ప్రభుత్వానికి తీవ్రంగా హెచ్చరిస్తున్నాం.
ఎండింగ్ చెప్తాం. సో ఎన్నిసార్లు క్లారిటీ ఇచ్చినా కానీ ప్రభుత్వం
ఇంపాక్ట్ అన్నది ఇప్పటికే గ్రామ స్థాయిలో బీఆర్ఎస్ పార్టీ అగ్రభాగాన్ని నిలబెట్టింది.
సో ఎన్నిసార్లు క్లారిటీ ఇచ్చినా కానీ ప్రభుత్వం కక్ష సాధింపు ధోరణితోనే కేటీఆర్ గారిని విచారణకు పదే పదే పిలుస్తుందని, దీనికి సంబంధించి ఎన్నిసార్లు విచారణకు పిలుస్తా వస్తామని, దీనికి సంబంధించి అధికార పార్టీ చేసేది ఏమీ లేదు, విచారణ పేరుతో కాలయాపన చేయడం మాత్రమే అని చెప్పేసి శంకర్ నాయక్ గారు అంటున్నారు.
ఇవాళ కేటీఆర్ గారిని కనుక ముట్టుకుంటే ముట్టుకుంటే మీరు చూసుకోండి, మీకు వచ్చే ఐదు పది సీట్లు కూడా చిత్తు ఓడిపోతారు. స్థానిక సంస్థలు ఇప్పటికే ఎయిటీ పర్సెంట్ పోలీసులో ఉన్నాము.
కెమెరా పర్సన్ రాజేంద్రతో లింగారెడ్డి, బీఆర్ఎస్ భవన్, హైదరాబాద్.